శ్రీ మహాగణాధిపతియే నమః. నమః శివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దినఫలితాలు తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఎనిమిది బుధవారం, శ్రావణమాసం, కృష్ణపక్షం. తిథి దశమి రాత్రి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉండి తర్వాత ఏకాదశి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం మృగశిర పగలు మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉండి తర్వాత ఆరుద్ర నక్షత్రం ప్రారంభం కానున్నది. ఇక యోగం కానీ చూసినట్లయితే వజ్రయోగం రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉన్నది. కరణం వణిజ పగలు ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉండి తర్వాత భద్ర ప్రారంభమయ్యి రాత్రి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. ఇక అమృత గడియలు ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. దుర్ముహూర్తం పగలు పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉన్నది. వర్జం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం మృగశిర. ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, దేవతా ప్రతిష్ట, భూషణం, వాస్తు, సాహస కృత్యాలు, యాత్ర, క్షౌరం. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. తర్వాత ఆరుద్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి శివుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ధ్వజ తోరణాది కార్యక్రమములు, యుద్ధము, అస్త శస్త్ర సంధి విగ్రహ రస క్రియాది కార్యక్రమములు ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.